రైతు సోదరులందరికీ నమస్తే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇవాళ టాపిక్ వచ్చి మన చెట్లకి ఇవాళ ఏం మందు వదులుతున్నాను, ఏం స్ప్రే చేస్తున్నాను, మనకి ఎన్ని బాక్సులు టమాటాలు అవుతున్నాయి అనేది టాపిక్. ఇంకా ఫస్ట్ టాపిక్ వచ్చి మనం ఇవాళ ఏం స్ప్రే చేస్తున్నాం మన చెట్లకి, ఎందుకు పెగాసస్ సింజెంటా వాళ్ళది పెగాసస్, ఎక్సోడస్, ఇంకా ఇసాబియన్, ఈ మూడు ఎందుకంటే పెగాసస్ ఎక్సోడస్ కలిపి కాంబినేషన్ కొట్టామంటే నీళ్ళకట్టి రోగము, ముడత కంట్రోల్ అవుతాయి. మన చెట్టుకి అయితే నీళ్ళకట్టి రోగం ఉంది, దానికోసం అయితే కొడుతున్నాను. ఇంక ఇసాబియన్ అందరికీ తెలిసిందే, చెట్టు ఇంప్రూవ్మెంట్కి సైడ్ కొమ్మలు బాగా రావడానికి తోడ్పడుతుంది కాబట్టి ఈ మూడు అయితే స్ప్రే చేస్తున్నాను. మొన్న స్ప్రేయింగ్ వచ్చి నేను ఏం చేశాను తెలుసు కదా, కవాచ్లో ప్లిసివా ఇసాబియన్ స్ప్రే.
చూడండి, ఈ విధంగా రోగం మన చెట్టుకు ఉంది, అలా అది మన చెట్టుకి అయితే పడుతుంది కాబట్టి స్ప్రే చేస్తున్నాను.
అయితే
సో ఎక్సోడస్ పెగాసస్ కాంబినేషన్స్తో కొడితే అదైతే వెళ్తా పోగుతుంది. సో అదైతే స్ప్రే చేస్తున్నాను మన చెట్లకి. మన చెట్లు అయితే నిన్న కాయలు పెరగడం జరిగింది. ఇది ఈ యాభై గుంటలకు గాను శాంపుల్ కాయలు వచ్చి అరవై ఏడు క్రేట్లు అయితే అయ్యాయి నిన్న. ఈ అరవై ఏడు క్రేట్లు మన ఫస్ట్ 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 కోత శాంపుల్ అయితే పడ్డాయి. ఈ కాయలను అయితే నేను మొలకల చెరుకు వేయడం జరిగింది. ఇంకా ప్రతిరోజు నేను ఏం మందులు వదులుతాను, ఏం స్ప్రే చేస్తాను అనేది అయితే మీకు అప్డేట్ ఇస్తానని చెప్పినాను కాబట్టి వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకా నిన్న ఫుల్ వర్క్స్ ఉండడంతో కాయలు పెరిగింది, ఈ అదనంలోది వీడియో తీయలేకపోయాను. సో ఇవాళ అయితే స్ప్రే చేస్తున్నాం కాబట్టి స్ప్రేయింగ్ ఏం చేస్తున్నాం అనేది మీకు అయితే అప్డేట్ ఇస్తున్నాను. మీ చెట్టులో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే వీలైనంత వరకు ప్రతి కామెంట్కి రిప్లై ఇచ్చి సమాధానం అయితే చెప్తాను. మన చెట్టు కూడా కొంచెం అయితే వర్షం వల్ల దెబ్బతినిందనే చెప్పొచ్చు. ఇప్పటికైతే
ఈ స్ప్రేయింగ్స్ అయితే చేశాను, ఆల్మోస్ట్ కంట్రోల్లోకి వచ్చింది. కొంచెం వర్షం పడడం వల్ల నల్ల మచ్చ కానీ ఫ్లవర్ ట్రాపింగ్ కానీ జరగడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు పడితే పిండి అయితే పడుతుంది,
సో భయపడాలి
ఏం లేదు. ఇక్కడ స్ప్రేయింగ్ చేస్తుంది వచ్చి మన బామర్ది, ఎప్పుడు అతనే కొడతాడు, మీకు ఆల్రెడీ పరిచయం చేశాను. పాపం మూడు డ్రమ్ములు కొట్టాలి, అక్కడ కింద వేరే అదునులో ఒక డ్రమ్ము, నాలుగు డ్రమ్ములు కొట్టాలి, కొడుతున్నాడు. నేనైతే అసలు ఒక డ్రమ్ము కూడా కొట్టలేను, భుజాలు పెరుగుతాయి. దా ఏదైనా అలవాటు ఉండాలి, లేదంటే చేయలేము. కాబట్టి నేను ఎప్పుడు మా బామర్దినే పిలుచుకొని స్ప్రేయింగ్ చేయిస్తాను. మా సైడ్ అయితే డ్రమ్కి ఫోర్ హండ్రెడ్ ఇస్తాము. మీ సైడ్ ఎంత అమౌంట్ ఇస్తారనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే రిప్లై ఇస్తాను. ఇంకా నేను ఎక్కువ కామెంట్స్ చూసింది ఏంటంటే అన్న ఫోన్ నెంబర్ ఇవ్వని అడుగుతున్నారు. నాకు ఎక్కువ వర్క్స్ ఉండడం వల్ల ఫోన్ నెంబర్ అయితే ఇవ్వలేకపోతున్నాను. ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మన ఛానల్లో బయో ఓపెన్ చేస్తే, ఛానల్ ఓపెన్ చేసి బయోలోకి వెళ్తే మన ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, Graduate Farmer Vyas Vyas అని. సో అక్కడ నాకు మెసేజ్ చేసినట్టయితే నేను ప్రతి కామ్ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎప్పుడూ నా పేరు పరిచయం చేసుకోలేదు కాబట్టి నా పేరు అయితే చెప్తున్నాను. నా పేరు ఆర్ వ్యాస్ కుమార్ రెడ్డి, గోళ్ళపల్లి దగ్గర చౌరెడ్డి గారిపల్లి. సో మరి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినట్టయితే, ఫొటోస్ సెండ్ చేసినట్టయితే మీ తోటవి ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చి ఏ ఏ స్ప్రేయింగ్స్ చేయాలి, ఏ డ్రిప్ మందులు వదలదు అనేది అయితే మీకు చెప్తాను. ఈ బ్యాగ్ వచ్చి సిజెంటా వాళ్ళది. మనకైతే ఈ మందులు అనేవి వాళ్ళే ఇచ్చారు. సిజెంటా ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి. ఇంకా సిజెంటా స్ప్రేస్ ఎవరైనా స్ప్రే చేస్తున్నట్టయితే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఇంకా ఇది మన రెండో అదను. వీటికి వచ్చి ఈరోజు డ్రిప్ మందు ఏం వదులుతున్నానంటే, అంటే ఇది నిన్నే వదిలాను, వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చి zero fifty two thirty four, మళ్ళీ nano D A P two five zero అండి. ఇది నానో డిఏపి ఎందుకంటే ఆల్రెడీ మనకి ఈ అదనంలో పదమూడు కోతలు అయితే అయిపోయాయి. టమో బాక్సులు అయితే తగ్గుతూ వస్తాయి కాబట్టి ఇంకా కొత్త చిగుర్లు రావడానికి, కొత్త మొదలు వచ్చి పూత బాగా రావడానికి నానో డిపి డిఏపి అయితే వదులుతున్నాను. ఇది డ్రిప్లోనూ వదలచ్చు, స్ప్రేయింగ్ చేయొచ్చు. ఈరోజు అయితే డ్రిప్లో ఒక బాటిల్ వదులుతున్నాను. ఇంకా టుమారో వచ్చి వన్ బాటిల్ అయితే స్ప్రే చేస్తాను మన చెట్లకి. ఇది ఫస్ట్ అదను మనకి ఈ పదమూడు పదమూడు కోతలకు గాను దీంట్లో మనకు ఎనిమిది వందల బాక్సులు అయితే తెగాయి. ఈరోజు పదమూడవ కోత కాబట్టి ఈ పదమూడవ కోతలో అరవై బాక్సులు అరవై బాక్సులు అయితే అయ్యాయి. ఈ అరవై బాక్సులు నిన్నే పెరికాం కాబట్టి నిన్న మొలకల చెరువుకి వేయడం జరిగింది. వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. Thank you all farmers. Please subscribe our channel. Thank you.